దీన్ని ఉపయోగించుకునేటటువంటి ఖమ్మం ప్రజానీకానికి, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకి, నిత్యం నిజ జీవితంలో పనిచేసుకుంటున్నటువంటి బతుకుతున్నటువంటి పేదల కోసం ఇది ఉపయోగపడాలని చెప్పి ఆనాడు ప్రభుత్వం కాంగ్రెస్ ఉన్నా నేను ప్రతిపక్ష శాసనసభ్యుడిగా ఈ నియోజకవర్గంలో నాకు అవకాశం ఇచ్చినప్పుడు అంతవరకు నాకు దృష్టిలో లేదు. అంతకుముందు మంత్రిగా ఉన్నా కూడా ఈ యొక్క కార్యక్రమం నా దృష్టిలో లేకపోవటం మూలాన నన్ను మీరు శాసనసభ్యుడిగా ఎన్నుకునేటప్పుడు అంజయ్య గారు ఈ ప్రాంత ప్రజలందరూ మా కోరిక ఇది అని చెప్పారు. దానికోసం శాసనసభ్యుడిగా సౌత్ సెంట్రల్ రైల్వే GM గారిని, అధికారుల్ని కలిసి వాళ్ళు కూడా టెక్నికల్గా ఇది సాధ్యం కాదు అని చెప్పి చాలాసార్లు రిపోర్ట్ ఇచ్చారు. లెవెల్స్ లేవు, ఇక్కడ సాధ్యం కాదు, తప్పదు, మేము ఇయ్యలేమని చెప్పి కూడా చెప్పారు. అయినా సరే అనుకున్నాం కాబట్టి ఎట్లయినా చేయాలి ఈ ప్రజల కోసం అని చెప్పి శాసనసభ్యుడిగా ఉన్నప్పుడే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడే శాంక్షన్ తీసుకున్నాం. తర్వాత మళ్ళీ గవర్నమెంట్లో నేను శంకుస్థాపన చేశాం. చేసిన తర్వాత మార్పులు దీపక్ గారు చెప్పారు, నరసింహరావు గారు చెప్పారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుసు. దీని గురించి పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కానీ మళ్ళీ మొన్న మళ్ళీ నన్ను మీరు ఆశీర్వదించారు, ఇదే రోజు ప్రమాణం స్వీకారం చేసే అవకాశం ఇచ్చారు. తప్పకుండా మళ్ళీ సంవత్సర కాలంలోనే పూర్తి చేస్తామనుకున్నాం. కమిషనర్ గారు కానీ మున్సిపల్ అధికారులు పట్టుబట్టి కలెక్టర్ గారి ఆదేశాల మేరకి ఈ సమస్యలన్నింటినీ పరిష్కారం చేసి ఈరోజు ప్రజా ఉపయోగంలోకి తెచ్చినందుకు జిల్లా అధికారులకి, మున్సిపల్ అధికారులకి ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఖమ్మం పట్టణానికి సంబంధించిన పనులన్నీ కూడా బాలసాని గారు చెప్పారు, జరగబోయేవి కూడా చెప్పారు. తప్పకుండా డిఎఫ్ఓ గారు చెప్పిన వెలుగుమట్ల మళ్ళీ సంవత్సర కాలంలో దానికి ఒక రూపు రావాలి. ఖమ్మం ప్రజలకే కాకుండా, జిల్లా ప్రజలకే కాకుండా వెలుగుమట్ల పార్కు ఒక మంచి సందర్శనా స్థలంగా తీర్చిదిద్దేదానికి డిఎఫ్ఓ గారు ప్రతినిత్యం పనిచేయాలని చెప్పి ఆయన గారిని కూడా ఈ సమావేశానికి పిలిచాను. త్వరగా మనం శాంక్షన్ చేశాం రోడ్డు. ఆ రోడ్డుని ఇంకా అవసరమైతే కలెక్టర్ గారితో మాట్లాడి, మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఇంకా అవసరమైతే 4 లైన్ కూడా మీరు ప్లాన్ చేసుకోండి. ఆ రోడ్డు సౌకర్యం ఉంటే ఖమ్మం ప్రజలందరికీ కూడా 500 ఎకరాలు ఒక పట్టణానికి దగ్గరలో ఒక పార్కు రావటం ఇప్పట్లో సాధ్యం కాని పని. కానీ మన అదృష్టం ఖమ్మానికి ఎక్కడా కూడా సక్రమైన పార్కు లేదు. ప్రజలు కష్టపడి కనీసం సాయంత్రం పూట ఆహ్లాదకరంగా ఉండాలంటే ఖమ్మంలో ప్రాంతం లేదు. గతంలో ఉన్నప్పుడు లకారం ప్రాజెక్ట్ని చేశాం, అది ఇప్పుడు హెవీ అయిపోయింది. అది కూడా మళ్ళీ సిటీలోకి వచ్చేసింది. కాబట్టి సిటీకి దగ్గరలో ఉన్నటువంటి వెలుగుమట్లను అభివృద్ధి చేయాలనేది ఖమ్మం ప్రజల యొక్క, జిల్లా ప్రజల యొక్క కోరిక. దానికి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన, వీలైతే కేంద్ర ప్రభుత్వ పక్షాన ఏ అవకాశాలు ఉన్నాయో చూసి కలెక్టర్ గారు, డిఎఫ్ఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు ప్లాన్ చేసుకొని దానికి ప్రయత్నం చేయాలి. దాని తర్వాత కిల్లా ఉంది, మన పురాతన చరిత్ర, మనం ఖమ్మం కిల్లా, దాన్ని కూడా పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాలంటే దానికి కూడా ప్లాన్ చేసుకున్నాం. త్వరలో దాన్ని కూడా రోప్వే చేసి స్టెప్స్ ద్వారా పెద్దలు కానీ పిల్లలు కానీ కిల్లా పైభాగానికి వెళ్ళాలంటే కష్టంగా ఉంది. కాబట్టి అక్కడ సకల సౌకర్యాలు కల్పించి ప్రతిరోజు కిల్లా నుంచి ఖమ్మం పట్టణ ప్రాంతాన్ని సందర్శించే ఒక మంచి కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ గారు, కమిషనర్ గారు బాధ్యత తీసుకోవాలి. టూరిజానికి ఇప్పటికే చెప్పాం, మన టూరిజం మినిస్టర్ గారిని కూడా తీసుకొచ్చాను, చూశారు, శాంక్షన్ కూడా చేశారు, టెండర్లు కూడా పిలిచినట్టుగా చెప్తున్నారు. త్వరలోనే ఆ కార్యక్రమానికి కూడా అంకురార్పణ చేస్తామని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. అన్నిటికంటే మేయర్ గారు చెప్పినట్లుగా పట్టణాన్ని పరిశుభ్రంగా పెట్టుకునే బాధ్యత మీ చేతుల్లోనే ఉంది. మీరు ఆరోగ్యంగా ఉండాలంటే పట్టణం పరిశుభ్రంగా ఉండాలి, మీరు సంతోషంగా ఉండాలంటే పట్టణం పరిశుభ్రంగా ఉండాలి. మీ కుటుంబ సభ్యులు ఏ రకమైనటువంటి జబ్బులకి గురి కాకుండా ఉండాలి అంటే మీరు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. దానికోసం మున్సిపల్ కమిషనర్ గారు, మున్సిపల్ అధికారులు ఇంకా శ్రద్ధ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. మన ఖమ్మం పట్టణాన్ని చూసి ఇతర పట్టణాలు అవలంబించే పద్ధతులు జిల్లా అధికారులు బాధ్యత తీసుకున్నారు. మంచి కష్టపడి పనిచేసే అధికారులు వచ్చారు. కలెక్టర్ గారు కానీ, పోలీస్ కమిషనర్ కానీ, మున్సిపల్ కమిషనర్ కానీ, డిఎఫ్ఓ కానీ వాళ్ళ జీవితంలో ఒక మంచి పని చేసి ఖమ్మంలో చిరస్థాయిగా వాళ్ళ పేరు నిలుపుకునే అవకాశం భగవంతుడు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళకి కల్పించారు. కాబట్టి గతంలో చేసిన పనుల కంటే మిన్నగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఖమ్మాన్ని ఇంకా సుందరంగా తీర్చిదిద్ది మేము ఎక్కడున్నా సరే ఖమ్మం జిల్లా ప్రజలందరూ ఇప్పుడు ఖమ్మం పట్టణానికి వచ్చే అవకాశం ఉంది. ఇందాకనే చెప్పారు, లక్షల మంది పట్టణీకరణ బాగా జరుగుతుంది. గ్రామీణ ప్రజల్లో అందరూ కూడా బతుకుదెరువు కోసం కావచ్చు, విద్య కోసం కావచ్చు, వైద్యం.